సింహరాశి వాళ్ళండి సహజసిద్ధంగా వాళ్ళ మాట ఇతరులు వినేట్టుగా చేసుకోవడానికి విశ్వ ప్రయత్నం చేస్తారు. వాళ్ళ మనసులో మాటని పూర్తిగా అవగాహన చేసుకొని తర్వాత వీళ్ళు మాట్లాడతారు. తీరా చూస్తే ఏమైందంటే ఇతను చెప్పిన మాటే వాళ్ళు అంగీకరించాల్సి వస్తుంది. గొప్ప తత్వం సింహరాశి వాళ్ళకు ఉంటుంది. ఒక వస్తువు కొనాలని బయటికి వెళ్తే, ఆహా అది కొనాలనుకుంటున్నారా, సరే పోదాం పదండి అంటారు. అక్కడ దాకా వెళ్ళిన తర్వాత ఈ రేటు రేపటికి తగ్గుతుందేమో మీరు ఊహించండి అంటారనమాట. అనగానే మనకు లోపల సందేహం ఏర్పడుతుంది, వామ్మో ఇప్పుడే ఇంత డబ్బు పెట్టుకుంటాం ఎందుకులే, రేపు తగ్గుతుందేమో బంగారం అనుకుంటారు. ఏడు లక్షల తొంభై వేలు ఉందనుకో, అవసరం లేదు, ఈ ఏడు లక్షలకి పడిపోవచ్చు, అసలే మళ్ళీ యుద్ధం ప్రారంభం అయ్యే సూచనలు ఉన్నాయి కదా అని చెప్పేసి డైలాగ్ కొట్టగానే మనం నిజమే అని చెప్పేసి కొనేవాళ్ళం కూడా డబ్బులు తీసుకొని వెళ్ళిన వాళ్ళు కూడా ఎంబడే వస్తాం. ఈ రాశిలో గొప్ప లక్షణం అదనమాట. సింహరాశి వారికి ఉన్నటువంటి గొప్ప లక్షణం అది. అలాగే ఓ సినిమా తీద్దామని వెళ్ళారనుకోండి, చిన్న షార్ట్ ఫిల్ము. ఆ షార్ట్ ఫిల్మ్ తీద్దామని చెప్పేసి అందరినీ ఇది చేసుకున్న తర్వాత మాట్లాడేటువంటి తీరులో వీళ్ళు ఇది అంత అవసరం అంటారా అని ఓ డైలాగ్ వేస్తారు. ఇంత అవసరం అంటారా అంటే ఎందుకంటే ఇప్పుడు అసలే కాస్టింగ్ రేట్లు పెరిగిపోయినాయి, ఇవన్నీ అంత అవసరం లేదు, మనవాడు ఉన్నాడుగా మేకప్ మ్యాన్, వాడిని పిలిస్తే మేకప్ చేసేస్తాడు, టపటప ఒక ఇంటి సీన్ పెట్టేస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి మాట్లాడతారు. అనగానే మనకేమవుతుంది, ఆ సరే నిజమే చెప్పాడులే, మనకి డబ్బులు మిగులుతాయని చెప్పేసి ఆయన చెప్పినట్టు నడుచుకుంటాం అనమాట. అంటే ఏంటి, ఇతరుల మనోభావాలు ఈయన గ్రహించి తన వైపు తిప్పుకునేటువంటి లక్షణం ఈ సింహరాశి వారికి ఎక్కువగా ఉంటుంది. అందుకే ఆకలిస్తేనే తింటుంది సింహం, ఆకలి అయినప్పుడు ఊరికే వేట కోసం వెళ్ళదు కదా. అలాంటి లక్షణాలు ఎక్కువగా సింహరాశి వారికి ఉంటాయి. ఈ యొక్క సింహరాశి వారికి అక్టోబర్ నెలలో కొద్దిగా శారీరక శ్రమ, మానసికంగా చిన్న చికాకులు వస్తూ ఉంటాయి. కానీ తమ వంతు కర్తవ్యాన్ని వాళ్ళు నెరవేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అధికంగా డబ్బు ఖర్చు చేయవలసిన పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఆ మాట్లాడేటప్పుడు పరుష పదజాలము అనేటువంటిది రావడానికి ఆస్కారం ఉంది. ఆ పరుష పదజాలంతో కుటుంబంలో కొద్దిగా నిరాదరణ అనేటువంటిది ఏర్పడటానికి ఆస్కారం ఉంది అక్టోబర్ నెల. అధికార సహాయం కొంతవరకు ఉపశమనం కలగడానికి ఆస్కారం ఉంది. వీళ్ళు ఆఫీసులో మాత్రం సింహంలాగానే ఉంటారు.
లైన్ is back అన్నట్టు అనమాట. వీళ్ళు ఆఫీసులోకి వెళ్ళగానే వస్తున్నాడు రోయ్ అమ్మో అనుకోవాల, ఆ విధంగా ప్రవర్తిస్తారు. ఈయన చెప్పినట్టే బాసు కూడా వచ్చాడా, మంచిది శుభం కూర్చోమను అంటాడు. అనగానే ఏమవుతుంది, ఈయన మాట అక్కడ వేదవాకు అయిపోతుంది. కాస్త అధికారుల యొక్క ఉపశమనం చాలా చక్కగా కలుగుతుంది. వృత్తిలో ఆదరణ వస్తుంది. దూర ప్రయాణాలు చాలా చక్కగా నెరవేరుతాయి. అధిక శ్రమ పొందినప్పటికీ తగిన ఫలితాన్ని సాధించడానికి ఆస్కారం ఉంటుంది. కొద్దిగా తమ అందం పట్ల వీళ్ళు శ్రద్ధ వహించడం చాలా అవసరం. జుట్టు నెరిసిపోతుందనుకో చిన్న వయసులోనే, కాస్త ఏదన్నా ఉసిరికాయ లేహమో ఏదో తీసుకోవాలి. జుట్టు నల్లబడకుండా కాస్త తెల్లబడకుండా కాస్త ఎక్కువ కాలం నల్లగా ఉంటుంది. జుట్టు విషయంలోనూ గడ్డం గీసుకునే విషయంలో మగవాళ్ళు సింహరాశి వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలి. తమ అందాన్ని తాము ద్విగుణీకృతం చేసుకోవడానికి కాసేపు యోగాకి వెళ్ళటం, యోగా క్లాసెస్ చేయటం ఇట్లా చేస్తే అసలే అందగాళ్ళు, దానికి తోడు ఇవన్నీ చేస్తే ఇంకా కాస్త అందంగా తయారవుతారు. సింహం అంటే సింహమే కదండి. అది నేను ఇచ్చేటువంటి సలహా సింహరాశి వారికి. సరే, ఇక్కడ మనం గ్రహించవలసింది ఏంటండి, కోపం అనేటువంటిది కొద్దిగా తగ్గించుకోవటం. వీళ్ళు కొలవాల్సిన దేవుడు గణపతి. గణపతి మంత్రాన్ని చదువుకొని వీళ్ళు బయటికి వెళ్ళాలి. వక్రతుండాయ హుం అనేటువంటి మంత్రం చదువుకోండి. వీళ్ళు ఎక్కువగా గులాబీ రంగు, క్రీమ్ కలర్స్ వాడటం చాలా మంచిది. వీరి యొక్క లక్షణాలని బట్టి వీళ్ళు విజయసిద్ధి వైపే పయనించడానికి ఆ యొక్క స్థితిపతి, నిధిపతి, ప్రియపతి గణేశుడు అనుక్షణం కంటికి రెప్పలా కాపాడుతాడు అని చెప్పేసి చెప్పవచ్చు. వీరు చాలా తెలివిగలవారుగా వ్యవహరిస్తారు. సింహరాశి వాళ్ళు యాదేవీం సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత అంటూ దుర్గాదేవి యొక్క పూజ చేసుకోవటం శతవిధాలా కూడాను శ్రేయోదాయకంగా ఉంటుంది. ఇక కన్యారాశి.